మాతే నమః. గుడి అండి, మల్కాన్పేట్ ఈశ్వరపురం గుడి. ఇట్లనే మాకు కోటి దీపాలు వెలుగుతుంటాయి ఇక్కడ అమ్మవారి గుడి ఈశ్వరపురం. ఈశ్వరపురం అండి. కోటి దీపాలు ఇక్కడ వెలుగుతాయి హోమంతో ఎల్లుండి. ఈశ్వరపురం అమ్మవారు దుర్గాభవాని మాత. జయ దుర్గాభవాని మాత. కార్తీక మాసం దుర్గాభవాని మాత. మాకు ఈశ్వరపురం మాతే దుర్గాభవాని మాత ఆలయం ఈశ్వరపురం. ఈశ్వరపురం దుర్గాభవాని మాత ఆలయం. జై మాతే నమః, శ్రీ మాతే నమః. ఈశ్వరపురం అండి. ఈశ్వరపురం అండి. ఈశ్వరపురం సంగారెడ్డి డిస్టిక్లో ఈశ్వరపురం పురాతనమైన ఆలయం ఉందండి. ఇది రాజులు వెళ్ళింది.
అమ్మవారి ఆలయం.
ఏమైనా తెలుసా అన్న మీకు?
ఇక్కడ రండి అన్న, ఇక్కడ శక్తిపీఠాలు రెండు పెట్టి పూజ చేస్తారు.
ఎక్కడ?
అమ్మవారి ఇక్కడ ఒకటి కుంకుమార్చన చేస్తారు.
ఓకే ఓకే.
ముందట ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి అక్కడ. ఈ ముందట ఈ పైన చూడండి, ఇవన్నీ మొన్న కొత్తగా కట్టింది. అంతకుముందు అమ్మవారి ముందర చూడండి, ముందుకు పోండి.
ఇవన్నీ కొత్తగా కట్టిరా? అన్నీ కొత్తగా కట్టిరా సార్?
అవును.
ఇవన్నీ కొత్తగా కట్టిరా మొత్తం?
ఇదంతా కొత్తగా మొన్న.
కోటి కోటి దీపాలంటే ఇక్కడనే వెలుగుతాయా చుట్టూ
ఇవన్నీ దీపాలే పెడతారు. ఈ ముంగటి మొత్తం దీపాలే పెడతారు చుట్టుముట్టు.
మొత్తమా?
అటు సైడ్ కూడా ఉంది జాగా, అక్కడ హోమం జరుగుతుంది. ఇక్కడ ముందుకు రండి, ఇక్కడ వర్క్ నడుస్తుంది. అది దీపాల కోసమే.
గోపురం ఇక్కడ ఒక గోపురం ఉందిగా,
ఇక్కడ గోపురం కొత్తగా కడతారు.
కొత్తదా?
ఇంతకుముందు చిన్నగా ఉండే పాతది, అది గుల్లగొట్టి కొత్తగా కడతారు.
పాతది ఒకటి ఉంది.
ఇక్కడ హోమం చేస్తారు. ఇది మొత్తం హోమం ఏరియా. ఇది కోటి దీపాల, ఇప్పుడు దీపాల కోసము జేసీబీతోని అక్కడ మొత్తం సాఫ్ చేపిస్తారు ఎల్లుండి కోసము.
ఎల్లుండి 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 కదా.
రౌండ్ అప్ అక్కడ ఈడ మొత్తం ఇవన్నీ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా దీపాలు పెడతారు. ఆ జేసీబీ దీపాల కోసం సాఫ్ చేస్తారు.
ఎల్లుండి హంగామా ఉంటుంది కదా
ఇవి ఎల్లుండి, ఇవి కట్టెలు ఇవన్నీ ఎల్లుండి కోసం హోమం కోసం తెప్పించారు.
హోమం గురించి.
కట్టెలు చెక్కలు ఇవన్నీ ఏర్పాటు చేస్తారు.
కోటి కోటి దీపాలు ఇన్ని వెలుగుతాయి కదా మొత్తం చుట్టూ.
దీపాలు చుట్టుముట్టు మొత్తం దీపాలు.
బాగా పెద్ద ఉందండి.
గుడి ముంగట చుట్టూ కింద ఈడ మీద కూడా మొత్తం ఈడ
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఈశ్వరపురం అంటే ఇట్లా ఉంటుందండి. గోపురం చూపటం అన్నా, కొత్త గోపురం అండి. చూడండి ఫ్రెండ్స్, ఈశ్వరపురం కోటి దీపాలు వెలుగుతున్న ఈశ్వరపురం. కార్తీక మాసం పౌర్ణమి రోజు, పున్నమి రోజు కోటి దీపాలు వెలుగుతాయండి ఇక్కడ. ఈశ్వరపురం ఆలయం, అమ్మవారు దుర్గాదేవి మాత, ఈశ్వరపురం అండి. ఈశ్వరపురం ఆలయం పురాతనమైన ఆలయం అండి ఇది. అమ్మవారు వెలుగుతుంది. శ్రీమాతే నమః. పురాతనమైన విగ్రహం, పురాతనమైన మస్తు కట్టిర్రు. కోటి దీపాలు వెలుగుతాయి, అన్ని వెలుగుతాయి అంటే కానీ కోటి దీపాలు, కోటి దీపాలు వెలుగుతున్న మొత్తం చుట్టూ గుడితో. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి బెల్ కొట్టండి. Thank you అండి.